ఆ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి ఎందుకు తాళం పడింది? వాస్తు దోషమే కారణమా? ఆ మాజీ ఎమ్మెల్యే ఓటమికి క్యాంపు కార్యాలయం వాస్తు దోషమే గండమైందా? తాజా ఎమ్మెల్యే అందులో అడుగు పెట్టకపోవడం వెనుక అసలు సీక్రెట్ ఏంటి? ఎందుకు ఆ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి తాళం వేశారు? ప్రస్తుతం ఆ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఏది? జనం గుసగుసల వెనక అసలు నిజమేంటి? ఈ స్టోరీలో చూద్దాం.
ఆ ఎమ్మెల్యే రూటే సెపరేటు. ఎవ్వరేమనుకుంటే నాకేంటి, నేనింతే అన్నట్లుగా వ్యవహరించే ఆ ఎమ్మెల్యే ఇప్పుడు మరో సంచలన నిర్ణయంతో హాట్ టాపిక్ అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటి ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలంతా వారి నియోజకవర్గంలోని క్యాంప్ కార్యాలయం స్వాధీనం చేసుకున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు ఆ క్యాంప్ కార్యాలయంలో కుటుంబ సమేతంగా నివాసముంటుంటే మరికొందరు మాత్రం అధికారిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు నిత్యం క్యాంపు కార్యాలయంలోనే అందుబాటులో ఉంటున్నారు. కానీ వరంగల్ జిల్లాలోని నర్సంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాత్రం నర్సంపేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఇప్పటి వరకు అడుగు పెట్టలేదు. ఇందులో ఉండడానికి పూర్తి విముఖత చూపుతున్నారు. గెలిచినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా క్యాంప్ కార్యాలయంలో అడుగు పెట్టకపోవడంతో తాళాలు వేలాడుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి మాత్రం ఫలితాలు వెల్లడైన తర్వాత ఈ క్యాంపు కార్యాలయాన్ని ఖాళీ చేసి వెళ్లిపోయారు. ప్రస్తుతం తన నివాసంలోనే ఉంటున్నారు. ఈ నియోజకవర్గం నుండి రెండోసారి గెలిచిన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాత్రం నేనింతే అన్నట్లు వ్యవహరించడం చర్చనీయాంశంగా మారింది. ఈ మధ్య దొంతి మాధవరెడ్డి ఏం చేసినా సంచలనమే అవుతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా జనంలో చర్చకు దారితీస్తుంది. ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి తను క్యాంపు కార్యాలయంలో అడుగు పెట్టకపోవడంతో ఆర్అండ్బి అధికారులు దానికి తాళాలు వేశారు. నర్సంపేట పట్టణంలో బస్టాండ్ సమీపంలో ఉన్న పాత భవనం ఆర్అండ్బి గెస్ట్ హౌస్ను తన క్యాంపు ఆఫీస్గా మార్చారు. ఇక్కడి నుండే పాలనా వ్యవహారాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గాల్లోని క్యాంపు కార్యాలయాలను స్వాధీనం చేసుకుంటున్నారు. కానీ కానీ దొంతి మాధవరెడ్డి మాత్రం అందులో అడుగు పెట్టకపోవడం వెనక అసలు రహస్యం వాస్తు దోషమేనని ప్రచారం జరుగుతుంది. వాస్తు నిపుణుల సూచన మేరకే అందులో అడుగు పెట్టడం లేదని జనం నోట గుసగుసలు వినిపిస్తున్నాయి.
పాత భవనానికి రంగులేసి తన క్యాంపు కార్యాలయంగా తీర్చిదిద్దుకున్న ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గత ప్రభుత్వం హయాంలో నిర్మించిన మోడల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎందుకు ఉపయోగించడం లేదనేది మాత్రం ఇప్పుడు జనంలో అటు ప్రభుత్వంలోనూ ఆసక్తికర చర్చకు దారి తీస్తోంది.